హలో అండి, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే రెసిపీ అండి. మీరు లంచ్ బాక్సెస్కైనా కట్టివ్వచ్చు, లేదా టిఫిన్స్గా అయినా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే తీరుగా కాకుండా ఇలా సేమియా ఎగ్ బిర్యానీ ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సింపుల్గా చేసుకుని సేమియా ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు సేమియా తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటామో వాటర్ కూడా దానికి డబల్ క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, రెసిపీ మీకే అర్థమవుతుందండి. ముందుగా ఎగ్స్ని ఉడికించి ఉంచుకోవాలి. ఇలా ఉడికించుకుని పైన పొట్టువలు చేసుకొని చక్కగా ఘాట్లు పెట్టేసుకుని పక్కన పెట్టుకుందామండి. నేను ఒక కప్పు సేమియాకి 3 ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని బాగా పండిన 2 టమోటాలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. రెసిపీ అయితే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట నూడిల్స్ తినేదానికన్నా చక్కగా మనం ఇంట్లో పిల్లలకు నచ్చే విధంగా ఇలా ఓసారి ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకు తింటారండి. మీరు లంచ్ బాక్సెస్కైనా సరే లేదా డిన్నర్కైనా సరే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని మనం ఉడికించుకున్న ఎగ్స్ని ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. వేయగానే కాస్త గరిటెతో కలుపుతూ ఉండండి, లేకపోతే స్టిక్కీగా అడుగున అంటుకుపోతుందండి ఎగ్ అనేది. ఎగ్గు కాస్త వేపుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టేసుకుని అదే ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకోండి. ఓ బిర్యానీ ఆకు, 2 ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలండి. సేమియా ఎగ్ బిర్యానీ కదా అని అనేసి ఎక్కువ మసాలాలు అయితే అస్సలు యాడ్ చేయకండి. ఇందులో ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడు బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మాత్రమే మనం టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వస్తేనే దీని రుచి అంతా ఉంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టేసుకోండి. ఉల్లిపాయ కాస్త పచ్చి పచ్చిగా వేపుకున్నప్పుడు మనకి సేమియా తిన్నట్టు ఉంటుందండి. నార్మల్గా మనం చేస్తుంటాం కదండి సేమియాని, అలా ఉంటుంది. మనకి బిర్యానీ ఫ్లేవర్ రావాలి అంటే సేమియా ఖచ్చితంగా మనకి బ్రౌన్ కలర్ రావాలండి. ఉల్లిపాయ అనేది చక్కగా మనకి మసాలా ఇలా మగ్గిన తరువాత ఇందులో స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టేసుకోండి. ఎక్కువ మసాలాలు యాడ్ చేయకుండా ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లో ఓసారి చేయండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. మనం ఒక కప్పు సేమియా తీసుకున్నామండి, 2 కప్పులు వాటర్ చొప్పున చక్కగా యాడ్ చేసేసుకోవాలి.
1కి 2 చొప్పున యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కరెక్ట్గా కుక్ అవుతుందండి మనకి సేమియా అనేది. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలియబెట్టుకొని సాల్ట్ చెక్ చేసేసుకోండి. తక్కువ అనిపిస్తే కాస్త యాడ్ చేసేసుకొని మనం వేపుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసేసుకొని బాగా బాయిల్ అవ్వాలండి వాటర్ అనేది. నిజంగా ఈ ప్రాసెస్లో ఓసారి రుచి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సిందే అండి. చూడండి చక్కగా బాయిల్ అవుతున్నాయి కదండి వాటర్. ఇప్పుడు ఇందులో కాస్త కసూరి మేతి నలిపి యాడ్ చేసేసుకోండి. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు సేమియాని యాడ్ చేసేసుకుని ఎగ్స్ విరిగిపోకుండా చక్కగా మెల్లగా కలుపుతూ ఉండండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ 1 మినిట్ పాటు ఇలా కలుపుతూ ఉన్నామంటే tasty tasty egg semiya ready అయిపోయింది. చూశారు కదా. చివరగా కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నారంటే గుమగుమలాడిపోతుందండి. కరెక్ట్గా ఈ రెసిపీ ప్రాసెస్ అంతా 5 నిమిషాల పనే అండి. టేస్టీగా తినాలి అనుకున్నప్పుడు చక్కగా ఇలా సేమియా ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసేసుకోండి. ఇంటిల్లపాది చక్కగా తినొచ్చండి. బ్యాచిలర్స్కి అయితే చాలా అద్భుతమైన రెసిపీ అని చెప్పొచ్చండి. సింపుల్గా టేస్టీ అయిన ఫుడ్ తినొచ్చు. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.